తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ జూలై నెలలో ఉండి తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారం అంటే ఏంటండి అసలు?
ఓం శ్రీ గురుభ్యో నమః. తులారాశి వాళ్ళ యొక్క గ్రహస్థితి, గ్రహ గమనగతులన్నీ కూడా మనం పరిశీలన చేసినట్టయితే పంచమ స్థానంలో శని యొక్క సంచారం, షష్టమంలో రాహు యొక్క సంచారం, సప్తమ అష్టమాల్లో కుజుడు యొక్క సంచారం, అలానే అష్టమ స్థానంలో కూడా గురువు యొక్క సంచారం. ఇక్కడ దశమంలో రవి బుధ శుక్రుల యొక్క కలయిక, వ్యయంలో కేతు యొక్క సంచారం. ఇది గ్రహస్థితి. ఈ గ్రహస్థితిలో తులారాశి వాళ్ళకి వచ్చేటప్పటికల్లా ఏదైతే రాస్యాధిపతి కొంత బలమైన స్థానంలో ఉండటం వల్ల కొన్ని మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్థిక స్థితిగతి అనేది మెరుగుపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే దశమంలో ఉన్నాడు అంటే రాస్యాధిపతి దశమంలో ఉండటం వల్ల కొన్ని ప్రత్యేకంగా వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువ ఉంటాం. రాజయోగం కలిగే అవకాశం ఉంటుంది. ఆఫీస్ పరంగా స్థిరత్వము, అలానే ప్రస్తుత ఉద్యోగంలో కొన్ని మార్పులు సంభవించే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా అనుభవ ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. కష్టపడే తత్వము, కొన్ని కఠిన పరీక్షలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాం. అంటే కొన్ని కొన్ని విషయాల్లో మటుకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే జీవిత భాగస్వామితో మటుకు కొంత జాగ్రత్త వ్యవహరించాలి. ఏమిటి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కొద్ది జాగ్రత్తగా పడి ముందుకు వెళ్ళాలి.
అంటే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి ఆర్థికంగా చూసుకున్నట్లయితే? అంటే కొత్తగా ఏమైనా ప్రారంభించవచ్చా జూలై నెలలో?
ఈ జూలై నెలలో ప్రారంభం చేయకూడదమ్మా, చేయకూడదు.
చేయొద్దంటారు తులారాశి వాళ్ళు.
ఉన్న వ్యాపారాన్ని కొనసాగించుకొని ముందుకు వెళ్ళాలి. అంటే ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా కొనసాగించుకొని ముందుకు వెళ్ళటం జరగాలి. దానితో పాటు వీళ్ళకి స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే తులారాశి వాళ్ళకి ఏంటంటే ఐదో స్థానంలో, అంటే తులా వృశ్చికం ధనస్సు మకరం కుంభం, ఐదో స్థానంలో శని యొక్క సంచారం ఉంది. శని యొక్క సంచారం వల్ల మరి తిరోగమనంలో ఉంది కదా, అంటే వక్రగతిలో ఉండ ఉండటం వల్ల వల్ల వారికి ఏమవుతుందనంటే కొంత ఆర్థిక స్థితిగతులు మెరుగుపడినా ఆదాయం అనేది కొంత ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే వీళ్ళకి వచ్చేటప్పటికల్లా గురువు కూడా కొంత బాగాలేకపోవటం, అంటే వక్రగతిలో ఉండటం వల్ల ఏం జరుగుతుంది అని అంటే ఆర్థిక పరంగా ఆదాయం వస్తున్నా డబ్బుల్లో కోత వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆదాయం పెరుగుతున్నా కూడా కొంతమంది ఖర్చు అవుతుంటే ఆ ఖర్చు కూడా ఎలా అవుతుందో కూడా తెలియదు.
అంటే ఖర్చులు ఎక్కువ ఉంటాయండి.
ఖర్చులు ఎక్కువగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సవాళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా సమస్యలు రావటం ఒకటి, అకస్మాత్తుగా నయం కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా చూడాలి, ఇవన్నీ చూసుకొని ముందుకు వెళ్ళాలి. అయితే మనం గ్రహ సంచార వీక్షణాన్ని చూస్తే మటుకు కొంత అనుకూలంగా ఆర్థిక పరంగా అనుకూలంగా ఉన్న వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొంటే వివాహాలు జరిగే అవకాశం ఉంది. మంచి సంతానం ప్రాప్తికి జరిగే అవకాశం ఉంది. విద్యార్థులకు అతి కష్టంతో ముందుకు వెళ్ళాలి చదివేటప్పుడు. అంటే ఏకాగ్రత కోల్పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి?
ఆరోగ్య సమస్యలు లేవు, కానీ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా బట్టలు, బంగారు ఆభరణాలు, ఇల్లు కన్స్ట్రక్షన్లో అంటే డబ్బులు ఎసెట్స్ రూపంలో మారిపోతాయి. అంటే ఆదాయం బాగా పెరుగుతుంది కానీ ఏదో రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది డబ్బు. అంటే మంచి రూపంలోనే వెళ్తుంది. ఏదో బంగారు ఆభరణాలు కొలుతారు, ఇల్లు కొనుగోలు చేయటం, ఆస్తులు ఇలాంటి పొలాలు ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలాంటివన్నీ కూడా కొనుగోలు చేయటంలో తప్పేం లేదుగా.
అవును.
అంటే రాజీ పడరు వీళ్ళు, రాజీ పడకుండా జీవించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి తులారాశి వాళ్ళకి. అంటే జూలై నెలలో కొన్ని మార్పులు అవుతాయి, గతం కంటే కూడా ఈ నెలలో మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత మెరుగైన ఫలితాలు వచ్చే ఛాన్స్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఛాన్స్ ఉంటుంది, రాజయోగం కలిగే అవకాశం ఉంటుంది. కొన్ని ఆకస్మికంగా సమస్యలు వెలువడతాయి, ఆ సమస్యలు వెంబటే వెళ్ళిపోతాయి. అంటే కార్మికులకి, కర్షకులకి, చిరు వ్యాపారులకి, బడా పారిశ్రామికవేత్తలందరికీ కూడా లాభాలు అయితే కలుగుతాయి.
అలానే వీళ్ళకి ఏమైనా శుభకార్యాలు జరిగే అవకాశం ఉందా?
శుభ కార్యక్రమాలు చేసే అవకాశం కొంచెం తక్కువగా ఉంటాయి.
తక్కువ ఉందంట.
అంటే శుభ కార్యక్రమం అంటే బయట వాళ్ళ విషయాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటాయి, కానీ బట్ ఇంట్లో జరిగే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అంటే వాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఆ ఇంట్లో ఫలితాన్ని కొద్దిగా అంచనా వేయలేనట్టుగా ఉంటారు వాళ్ళు. అంటే మెరుగైన ఫలితాలు కొన్ని సాధించాలి, సాధించకపోతే కష్టం అవుతుంది వీళ్ళకి. అంటే ఇక్కడ ఏమేం గ్రహస్థితి బాగుంది అంటే ఈ రాశి వాళ్ళకి గురువు బాల, శని యావరేజ్, రాహు చాలా అనుకూలంగా ఉన్నాడు. రాహు వల్లనే వీళ్ళకి ఫలితం అని నడుస్తుంది. విదేశాలకు వెళ్ళటం ఒకటి, మంచి విశ్వవిద్యాలయంలో సీట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవకాశం.
ఈ రాశి వాళ్ళకు వచ్చి తులారాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా దశమంలో రవి బుధ శుక్రుల యొక్క కలయిక, కొంత మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. స్థానచలనం జరిగే అవకాశం ఉంటుంది. అంటే టోటల్గా వీళ్ళు ఏమిటి జులైలో అని what is what అంటే ఉద్యోగ ఆర్థిక పరంగా డబ్బులు ఖర్చు అనేది అతిగా పెట్టకూడదు. అతిగా పెట్టడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. ఆదాయం బాగా పెరుగుతున్న అనవసరంగా వంద రూపాయలు వస్తే వంద రూపాయలు ఖర్చు పెడితే ఇంకేం లాభం?
అంటే
అలాంటి విషయాలు ఆర్థిక పరంగా జాగ్రత్త ఉంటే మిగతావన్నీ కూడా వాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలానే వివాహ శుభ కార్యక్రమాల మటుకు దగ్గరకు వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అంటే వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటే ఏంటండి అసలు?
వీళ్ళు తప్పకుండా కొన్ని పరిహారాలు చేసుకోవాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలి. అలానే ఓం నమః శివాయ పంచాక్షరి లలితా సహస్రనామ పారాయణం చేయటం వల్ల, కుంకుమార్చన చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
తప్పకుండా అమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.